అందరికీ నమస్కారం అండి. ఈరోజు ముఖ్యంగా ఈ వీడియో చేసేకి ముఖ్య కారణం ఏమంటే, ఈ తోట అనేది చాలా డల్గా ఉన్నింది. ఆ చెట్టు డెవలప్మెంట్ అనేది చాలా వరకు చాలా తక్కువ ఉన్నింది. అప్పుడు నేను వచ్చి ఈ తోటకి విజిట్ చేసి దీనికి సర్వము పైన స్ప్రే చేసుకోండి అని చెప్పాను. అదేవిధంగా ఈ తోటకు వచ్చి మన ఒలగ్రా కంపెనీ వారిది పదమూడు నలభై పదమూడు ప్లస్ వచ్చి జీరో పాయింట్ జీరో టూ ఈ ఎరువు వచ్చి ఎకరాకు వచ్చి నాలుగు సార్లుగా వాడుకోమని చెప్పాను. ఇది వాడారు, మీరే గమనించండి. ఇది వాడినాక చెట్టు ఏ విధంగా సైడ్ బ్రాంచెస్ వచ్చింది, ఏ విధంగా కాయ పట్టింది, పూత పిండి రావడానికి కూడా ఎంత ఉపయోగపడింది అనేది మనం మాట్లాడుకోవాలి. ఎందుకోసమంటే అన్ని అన్ని కంపెనీల్లోనా నేను చాలా వరకు ఎరువులు విన్నాను, చూశాను. అన్ని ఎరువుల్లోనా పద్మూడు నలభై పదమూడు అనేది చాలా కామన్గా ఉంటుంది. ఇది జీరో పాయింట్ జీరో టూ అనేది ఎక్కడ కూడా ఉండదు. అంటే జీరో పాయింట్ జీరో టూ అనేది బోరాను. ఈ బోరాన్ శాతం ఉండడం వల్ల పూత కూడా బాగా రావడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా కాయ బాగా పట్టడానికి ఉపయోగపడుతుంది. చెట్టు ఇది ఈ ఎరువు వాడితే చెట్టు కూడా బాగా నేతగించుకొని మంచి గ్రోత్ రావడానికి ఉపయోగపడుతుంది. మనంగా మనం కరెక్ట్గా కరెక్ట్గా పాత పద్ధతిలో మాట్లాడుకోవాలంటే యవ్వనాన్ని ఎక్కువ పెంచుతుంది, యవ్వన దశని ఎక్కువ పెంచుతుంది. అది ఒక యవ్వనాన్ని పెంచడం వల్ల తోట కూడా గ్రీన్నెస్ తగ్గదు, ఎక్కువ కాయ కాయడానికే ఉపయోగపడుతుంది. కొద్దిగా రేట్ ఎక్కువ అనిపించవచ్చు, రిజల్ట్ అనేది దీని మించి అయితే ఏది లేదనేది నా మనసులో మాట. మీ ఒక్కొక్కరు ఒక్కో అభిప్రాయం ఉండొచ్చు. ఎవరైనా కావాలంటే వాడుకోండి. రిజల్ట్ అయితే దీని మించి అయితే ప్రస్తుతానికి ఎక్కడ నాకైతే అనిపించలేదు. ఇది వచ్చి వాడే టైం వచ్చి ముప్పై ఐదు నుంచి యాభై రోజుల లోపల వాడుకోండి. ఒలగ్రాది పదమూడు నలభై పదమూడు plus zero point zero two percent సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. ఇది ఫైనల్గా అండి. ఎవరైనా కావాలంటే వాడుకోవచ్చు. దీని రిజల్ట్ అయితే మీకు చెప్పే పని లేదండి. ఓకే, thank you అండి.